నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేశామని, పాకిస్తాన్ను కాళ్ళబేరానికి వచ్చేలా చేశామని మనం భావిస్తున్నా కూడా పహల్గామ్ ఉగ్రదాడి సూత్రధారులు మాత్రం పాకిస్తాన్లో రాజకీయ నాయకులను, ప్రభుత్వ అధికారులను వెంటబెట్టుకుని మరీ స్వేచ్ఛగా తిరుగుతున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి ప్రధాన సూత్రధారి లష్కరే తోయిబా కమాండర్ సైఫుల్లా కసూరి దర్జాగా బహిరంగంగా తిరుగుతూ రాజకీయ వేదికలపై భారత వ్యతిరేక ఉపన్యాసాలు చేస్తున్నారు. పంజాబ్ ప్రావిన్స్లోని కసూర్ వద్ద పాకిస్తాన్ అణ్వస్త్ర పరీక్షల వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని యుమ్ ఈ తక్బీర్ పేరిట పాకిస్తాన్ మర్కాజీ ముస్లిం లీగ్ నిర్వహించిన ఓ బహిరంగ సభలో కసూరి పాల్గొని భారత్పై విద్వేషాన్ని వెళ్లగక్కాడు. ఇందుకు సంబంధించిన వీడియో తాజాగా బయటకొచ్చింది. ర్యాలీలో సైఫుల్లా కసూర్ మాట్లాడుతూ పహల్గామ్ ఉగ్రదాడిలో నన్ను ప్రధాన సూత్రధారిగా పేర్కొంటున్నారు, ఇప్పుడు నా పేరు ప్రపంచవ్యాప్తంగా మార్మోగుతోందంటూ చెప్పుకొచ్చాడు. గర్వపడుతున్నాడు సిగ్గులేని యాదవ. కొన్ని నిమిషాల పాటు ప్రసంగించిన సైఫుల్లా భారత వ్యతిరేక నినాదాలు చేశారు. లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు హఫీజ్ సయీద్ కుమారుడు ఉగ్రవాదిగా భారత్ ప్రకటించిన తల్హా సయీద్ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నాడు. పహల్గామ్ ఉగ్రదాడికి తాను సూత్రధారునని, తనను భారత్ నిందిస్తోందని, యావత్ ప్రపంచంలో తన పేరు మార్మోగుతోందని ర్యాలీలో మాట్లాడుతూ కసూరి చెప్పారు. భారత్ ప్రకటించిన ఉగ్రవాదుల జాబితాలో ముప్పై రెండవ స్థానంలో ఉన్న తల్హా సయీద్ ఇదే ర్యాలీలో ప్రసంగిస్తూ జిహాదీ నినాదాలు కూడా చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు పాకిస్తాన్ సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేసి సయీద్ ఓటమి పాలయ్యాడు. నిషిద్ధ లష్కరే తోయబాకు రాజకీయ వేదికగా పిఎంఎంఎల్ ఉపయోగపడుతుందని, గత నెల ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్కి చెందిన నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా టాప్ కమాండర్ హస్తం ఉన్నట్లు తెలిసింది. ఈ మారణ హోమానికి ప్రధాన సూత్రధారిగా సైఫుల్లా కసూర్ అలియాస్ ఖలీదే అని నిఘా వర్గాలు గుర్తించాయి. ఉగ్రదాడికి అతడే ప్లాన్ చేసినట్లు సమాచారం. పాక్లోని పంజాబ్ ప్రావిన్స్కు చెందిన ఖలీద్ని కరడుగట్టిన ఉగ్రవాదిగా ఎన్ఐఏ పేర్కొంటోంది. ప్రస్తుతం అతడు ఇస్లామాబాద్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు చేపడుతున్నట్లు సమాచారం. ఐఎస్ఐ పాక్ ఆర్మీతో ఇతడికి సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు సమాచారం. ఖలీద్తో పాటు ఈ దాడికి ప్లాన్ చేసిన వారిలో పీఓకేకి చెందిన ఇద్దరు వ్యక్తుల హస్తం ఉందని నిఘా సంస్థలు గుర్తించినట్లు ఇప్పటికే వార్తలొచ్చాయి. ఏదేమైనా కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఈ వీడియోని మన పాకిస్తాన్ అను, కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే అయ్యయ్యో పాకిస్తాన్కి నీళ్ళు ఇయ్యరాని గుండెలు బాదుకుంటున్న యదవలు, ఇప్పుడు చెప్పండి సమాధానం. ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ అక్కడ జిహాదీ నినాదాలు చేస్తూ తిండికి తిండి లేకపోయినా గోధుమ పిండి కోసం కొట్టుకుంటున్న భారత్ మీద వ్యతిరేకంగా ద్వేషంతో మాట్లాడుతున్న ఆ దేశంని మన దేశం అనుకుందామా? అక్కడున్న వాళ్ళని మన వాళ్ళు అనుకుందామా? వాళ్ళ మీద జాలి చూపిద్దామా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.